అంతటి హరిశ్చంద్ర మహారాజు కట్నాల గట్టకు కాటిగా మరి మరి వేసిండు బిడ్డలారా. ఒక్క కొడుకు లోహితాక్షుడు పాము కాటికి బలైపోయినాడు. ఆ తల్లి చంద్రమతి దేవి ఎన్నో బాధలు పడలేదా? ఆ చంద్రమతి పడ్డ కష్టములు నేనెంత నా బ్రతికెంతనుకున్నది. అయినా రాజ్యం ఓడుకున్నాడు, దేశం ఓడుకున్నాడు, ఐదుగురు పంచపాండవులు మీ భర్తలు నన్ను అయిన బిడ్డలారా నా దగ్గరికి వచ్చి నా భర్త రమ్మన్నాడు. మీరెప్పుడు అన్నావు బిడ్డ? తానోడు నన్నోడిందా, నన్నోడు తానోడిందా బిడ్డ?
నాకు అవన్నీ ముచ్చట తెలవే అమ్మ రమ్మనదు.
రమ్మన్నారా బిడ్డ? అమ్మవారు చూడు, అమ్మవారు ద్రౌపది దేవి కలకల కలకల నీరు తెచ్చుకుంటా ద్రౌపదమ్మ బిడ్డలారా బిడ్డ నేను రాను, నేను చెప్పుకోండి బిడ్డ, నేను రాను బిడ్డ రాను.
ఓయ్. రావా రావా ఆగో రామాని ఆ ద్రౌపదమ్మ ఏనాడు పలికిందో ఆ ముచ్చట కొంత వచ్చి ఆ పురదాసిది దృష్ట దుశ్శాసనంతోనే చెప్పుతున్నది. మాతల్లారా, అన్నయ్య దుర్యోధన మన అంతఃపురం దాసిది పోయి రమ్మంటే వస్తలే నాటనే అన్నయ్య.
దుర్యోధనుడు కళ్ళకు సేమన్నాడు, పాపకారి ఎటువంటి ద్రౌపది ఆగో దాని లెక్కెంత, దానికి షాయిదెంత. తమ్ముడా నువ్వు ఇప్పుడు అది రానంటే ఊరుకుంటావు, ఇక్కడ దొరక రావాలి, నత్తం చూడాలి. ఇప్పుడు ఏగిరంగా వెళ్ళిపోయి రాకున్నా గాని ఎంటికలు సిగ్గెంటికలు పట్టుకొని కొరకొర కొరకొర గుంజుకొని కోరిక రాబోరా వరి తమ్ముడు దుశ్శాసన నడువు.
సరణే అన్నయ్య అన్నాడు దృష్ట దుశ్శాసనుడు. నా అంతఃపురానికి ఉరికి వస్తున్నాడయ్యో. వదిన ద్రౌపదమ్మను చూసిండు దృష్ట దుశ్శాసనుడు. ఏంటమ్మ వదినమ్మ వదినమ్మ ఓయ్ వదినమ్మ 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 వదినమ్మ, నిండు సభలకు వదినమ్మ, వదిన నువ్వు నడవాలే వదినమ్మ, వదిన నువ్వు నడవాలే ద్రౌపది, నడువు నడువు అంటున్నాడా, నడువు నడువు అని అంటున్నాడా. వద్దాయి ద్రౌపది.
మా అన్న రమ్మను.
వదినమ్మ, నీ ఐదుగురు భర్త భర్తలు మా కింద దాసోహులయ్యిండ్రు. నువ్వు కూడా మా వశమాలయమైనవు. మా అన్న దృష్ట దుర్యోధను రమ్మన్నాడు. ఆగో నిండు సభలకు మర్యాద కొద్ది వస్తేనే మొర్రా, లేకపోతే నా పని నేను ఎత్తనంటున్నాడు దృష్ట దుశ్శాసనుడు.
కొరకొర కొరకొర గుంజుకపోతా
అయ్యా దుశ్శాసన మరిది గారు, ఒక్క మాట అయ్యా, నా భర్తలు ఐదుగురు పంచపాండవులు మీ అందరి కౌరవుల చేతులు నా భర్తలు ఓడిపోయినన్నావయ్యా.
ఏమిటి? అవును, ఏమిటి ఆ మాట?
కానీ ఒక్క మాట, తాను ఓడి నన్ను ఓడిందా, నన్ను ఓడి తాను ఓడిందానయ్యా.
ఏమేమి?
అయ్యా తానోడి నన్ను ఓడిందా, నన్ను ఓడి తాను ఓడిందానయ్యా.
తాను ఓడి నన్ను ఓడిండా, నన్ను ఓడి తాను ఓడిండా నీతి వాక్యాలు పలుకుతున్నావే ద్రౌపది. రాముడా రామన్న రామ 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 దేవా. రాముడా రామ రామ దేవా. గుండె రాజత్త ఉన్నడే రామ రామ దేవా. గుండె రాజత్త ఉన్నడే రామ రామ దేవా. ద్రౌపదమ్మ ఇంటికనైతే రామ రామ దేవా. ఏయ్ ద్రౌపది గుళ్ళు అంటే రామ రామ దేవా.
అయ్యా
నడువు నడుస్తావా నడువవే పాంచాలి పంచబట్టుక.
కన్న తల్లి చూడు ద్రౌపదమ్మ, ఆ దుశ్శాసనుడు వచ్చినంతవాడు కూతురమ్మ అని కన్నెర్ర చేసిండు. ఆ దుశ్శాసనుడైనా ఏమిటయ్యా మరిది గారు, మరిది గారు,
ఏమిటయ్య మరిది గారు మరిది గారు,
ఏమిటయ్యా మరిది గారు, మరిది గారు,
నా ఏమిటయ్య మరిది గారు మరిది గారు,
నీకు గంతగోపమేనయ్యా మరిది గారు,
నీకు అంత గొప్ప వేరనయ్యా మరిది గారు,
నేను ఒక్క మాట చెప్పుతున్నా మరిది గారు,
నేను ఒక మాట చెప్పుతున్నా మరిది గారు,
నువ్వు నా రంగ వినావయ్యా మరిది గారు.
నువ్వు అనారంగా వినావయ్యా మరిది గారు,
ఓ మరది దుశ్శాసన, కానీ ఆడవాళ్ళు మగవాళ్ళు చెప్పే ముచ్చట కాదు, కానీ ఒక్క మాట నేను చెప్పుతున్నానయ్యో, నేను పట్ట మాసి బాధలకు దూరం ఉందా అయ్యో, నన్నల్ల వదిలిపెట్టు మరది గారు,
అయ్యా నన్నల్ల వదిలిపెట్టు మరిది గారు,
అయ్యో నన్నల్ల వదిలిపెట్టు మరది గారు.
అయ్యా నన్నల్ల వదిలిపెట్టు మరిది గారు.
మరది దుశ్శాసనాన్ని పట్ట మాసి బాధలకు దూరం ఉండరయ్యా, వరకు నేను రాలేదయ్యా.
ఏ రాజకుమారాజా ఏలకుమారాజా,
అయ్యా మరిది రానయ్యా.
రాజకుమారాజా కుమారాజా,
తండ్రి వాడు దుశ్శాసనుడు,
దండి వాడు దుశ్శాసనుడు,
తండ్రి వాడు దుశ్శాసనుడైతేనో
దండి వాడు రా దుశ్శాసనుడైతేరా.
చల్కడక్కడ గాథలు పెట్టి ద్రౌపదమ్మ చికెంటికలు గుంజుకొని కొర్రా కొర్రా గుంజుకుంటా నిండు సబలాకు వత్తర ఉన్నాడు.
చాలు బాయ్ చాలు బాయ్ చాలు బాయ్ చాలు బాయ్ చాలు బాయ్ అయ్యా చాలు బాయ్. అయ్యో నిండు సవలాగురా వస్తనే ఉన్నాడు,
రావే, నిండు సబలాకు వత్తర ఉన్నాడు.
నిండు సవలాగురా వస్తనే ఉన్నాడు.
వదల బొమ్మాలి వదలా,
నన్ను నువ్వు ఏం చెయ్యలేవురా,
వదల బొమ్మాలి వదలా,
నన్ను నువ్వు ఏం చెయ్యలేవురా.
వదలనే నిన్ను వదలనే బొమ్మ వదలా బొమ్మాలి ఇంత
అమ్మాలి బొమ్మాలి పిందె పండైందే రమ్మాలి.
తమ్ముడా దుశ్శాసన
అన్నయ్యా
తీసుకొచ్చినావురా.
పాంచాలి పంచబట్టుక ద్రౌపదమ్మను శిఖండికలు బట్టి కొరకొర కొరకొర గుంజుకొని అయ్యా నిండు సభలకు గుంజుకొని వచ్చిందే ఓ అన్న దుర్యోధన, అన్నా దుర్యోధన.
ఆ
అగో దుర్యోధనుడు చూసిండు, తమ్ముడా రానంటే సిగెటికలు కడవండి చేతికి మలేసుకొని కొరకొర గుంజుకొచ్చినవురా. వాడు నా తమ్ముడు రా, నా తమ్ముడు రా.
మా అన్న మా అన్న కండల కొండన్న.
నేను కొందల కొండను జిమ్ముకు పోతా రోజు.
దోకడా పోతున్నా జిమ్కో.
ఆగో దుష్ట దుశ్శాసనుడు ద్రౌపదమ్మ కురులు పట్టి కొరకొర కొరకొర గుంజుకొని నిండు సభలకు వస్తుంటే బందుకే ఉన్నాడు భీమసేనుడు. మందు ఉన్నాడు భగవాను, ఎవరనుకున్నాడు భగవాను, ఏమనుకున్నావు భగవాను, నా యొక్క భార్య భగవాను, కుళ్ళు వట్టి భగవాను, ముందుగా భగవాను, ముందుగా భగవాను, దుష్ట దుశ్శాసన ఒకనాడు కాకుండా ఒకనాడు
ఏ దుశ్శాసన ఎన్నటికైనా
ఒరేయ్ దుశ్శాసన,
ఏ భీముడా,
ఎన్నడుకున్న నీ గుండెలు వలగదీరి నేను ఒక్క గుర్తుతోని నీ గుండెలు వలగదీరి నీ గుండెల రక్తం కురుగుళ్ళల్ల పోసి నా భార్య ద్రౌపదమ్మ కురులు తడిపేదాకా దాన్ని సిగముడు అని అన్నాడు ఆ భీమసేనుడు.
అరే పట్టోడా,
ఏ పక్కోడా!
నన్నేమి చేయలేవురా.
ఏ పక్కన ఒక్కడే గుద్దుకు ఒక్కడే గుద్దుకు కథం చేస్తారా?
ఇంకా కథ చెప్తాను.
నువ్వు మూడు నువ్వు మూడు బీరికిసల కొడుకులేవు, నన్నేం చేస్తావురా?
నా సంగతి నీకు తెలియదులా.
ఒక్కసారి నువ్వు ఆ మూడు బీర్ సీసాలు నువ్వు తాగేదంటే ఈ బలకిందనే వాటవు.
ఏడు బీరికిస మూల అరిసి చూస్తే తెలుస్తుంది.
దాని వాసనకే కింద పడిపోతావురా.
ఆగో భీముడు శబ్దం వేసి ఎప్పుడు బందుకు జరిగిందో మరి బందుకే ఉన్నాడు దుష్ట దుర్యోధనుడు. వారి బావినట్టే మన్ను వయ్య రామ రామ, వారి బావినట్టే మన్ను వయ్య రామ రామ, వాడు బాబుగారి ముండా కొడుకు రామ రామ, వాడు ఏమని మాట్లాడంటారో రామ రామ. అయ్యయ్యో తమ్ముడా దయగల్లా తమ్ముడా,
అయ్యయ్యో తమ్ముడా దయల్లా తమ్ముడా,
ఏ అయ్యయ్యో తమ్ముడా దయగల్లా తమ్ముడా,
అయ్యయ్యో తమ్ముడా దయల్లా తమ్ముడా.
ఆగో తమ్ముడా దుశ్శాసన, ఆగో ఎంత పని అని ఏం మాట్లాడింది భీముడు ఏం మాట్లాడిండురా అని కోపానికి వచ్చిన దుష్ట దుర్యోధనుడు సేమ్ పాంచాలి పాంచాలి పంచబట్టుగా
ఆ ఆ ఆ ఆ నాశనం అయిపోతావు లంజ.
నేను నవ్వు నవ్వు
నీ భర్తలు ఇప్పుడు బానిసలైంది నాకు, వాళ్ళు నన్ను ఏం చేయలేరుగా శబ్దమే చేస్తాడు పొట్టోడు, అరే నువ్వు నన్ను ఏం చేయలేవని అప్పుడు దుష్ట దుర్యోధనుడు ఆగో ఓ పాంచాలి పంచబట్టుక వాళ్ళే నీకు భర్తలా, ఆగో వచ్చి నువ్వు నా తొడపైన కూర్చున్నట్టయితే నువ్వు వచ్చి నువ్వు వచ్చి నా తొడపైన కూర్చున్నట్టయితే నీకు స్వర్గ సుఖ సుఖాలు చూపిస్తానమ్మా ఓ ద్రౌపదమ్మా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఏ
నా దుర్యోధన మాటలు విన్నడే దుర్మార్గుడ దుష్టుడ దౌర్భాగ్యుడ పరమ కిరాతకుడా పరమ ప్రతివత శిరోమణి అయినటువంటి నా భార్య ద్రౌపదమ్మను నీ తొడల మీద కూర్చుండమంటావా? ఒకనాడు కాకుండా ఒకనాడు నీ తొడలను పుట్ట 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 ఈడిసి
నా గదా
నా కథ గాండీవంతో నీ తొడలు పుట్ట పుట్ట ఈడవకపోతే నా పేరు భీమసేనుని కాదని శపథం చేసిండు. పోతన్నారా నీ తొడలు, నీ పక్క తొడలు,
భీముడు భీముడు నువ్వు నన్ను ఏం చేస్తావు రా పొట్టివాడా?
నీ పక్క తొడ నీడివకపోతే నా పేరు భీము.
నీతో ఏం కాదన్నాడు దుష్ట దుర్యోధనుడు. మీరు ఇప్పుడు నాకు మీరిప్పుడు నాకు బానిసలు కాబట్టి మీతోనే ఏం కాదు, ఊదు కాలని పీరు లేవది.
ఉల్లిగడ్డ పెసరపప్పు కూడా ఉడకది. మీరెంత, మీ లెక్కెంత, మీ బ్రతుకులెంత, మీరు నాకు బానిసలు, నా కాళ్ళ కాడు ఉండాలి మీరు అని ఎన్ని రోజులు ఆయనే ద్రౌపదమ్మ ద్రౌపది నిన్ను నగ్నంగా చూడాలి. నీ అందము చందము, నీ కట్టు పట్టు, నీ పగ చిగిమిగి, నీ కళ్ళు కలవ రేఖలు, నీ బొమ్మలు సింగిడీలు, నీ చెంపలు చెప్పుడంతాలు, నీ కళ్ళు కలవ రేఖలు, నీ బొమ్మలు సింగిడీలు, నీ చెంపలు చెప్పుడంతాలు, నీ పెదవులు వాడి పెదతొండ పనులు. ఒరే పొట్టోడను పండు కొరకకురా, పండు కొరకకురా వారి, నువ్వు నన్ను ఏం చేయలేవు, నా బానిసవు నువ్వు. ఆగో ఓ ద్రౌపదమ్మ, నిన్ను నగ్నంగా చూడాలి. తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా నా తమ్ముడా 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 ఓయ్ తమ్ముడా నా తమ్ముడా ఏ రావురా తమ్ముడా ఓయ్ తమ్ముడా నా తమ్ముడా తమ్ముడా ఏ నీకన్నా ఎక్కువ ఓయ్ తమ్ముడా నా తమ్ముడా నాకెవరున్నారు ఓయ్ తమ్ముడా నా తమ్ముడా. తమ్ముడా దుశ్శాసన ఇప్పుడే ద్రౌపది వేడికి పోయి దాన్ని నగ్నంగా చూడాలి, దాన్ని కట్టుకున్న చీర కొంగు పట్టి
నిండు సభ లోపల
ఇక ఈ రెండు సభలోనా నా తమ్ముడా, ఈ రెండు సభలోనా నా తమ్ముడా, దాన్ని నగ్నంగా చూడాలి నా తమ్ముడా. కట్టుకున్న చీర కొంగు పట్టి దాని బట్టలు ఇవ్వాలి నా తమ్ముడు.
అన్నయ్య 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 నిండు సభలో అన్నయ్య అన్నయ్య ఆంధ్రపదమ్మను అన్నయ్య అన్నయ్య బట్టలు ఊడవిద్దవా అన్నయ్య అన్నయ్య నా ద్రౌపదమ్మ వేడికి రావో దేవుడా, ద్రౌపదమ్మ వేడికి రావో దేవుడా, దుష్టాను శాసనుడు ఓ దేవుడా, దుశ్శాసనుడు వచ్చినాడు అవ్వలారా, వస్తాయి పంచాలి పంచ పట్టుక.
ఏ
నీ లెక్క ఎంత, నీ అధికారం ఎంత, నీ బిషాయిది ఎంత. ఆగ నిండు సభ లోపల ద్రౌపదమ్మ కొంగు పట్టి నిండు సభ లోపల వస్త్రాభరణం చేస్తున్నాడు దుష్టాదుశాసనుడు.
రావే పాంచాలి పంచబట్టుక.
నా తమ్ముడు రా వీడు, ఏ నా తమ్ముడు వీడు.
నీ అవ్వ వాడు బాహుబలి, వీడు బాహుబలి, వీడు కట్టప్ప, వీడు ఉద్యోగం.
తెలుసునా? అదో
పాంచాలి అన్నా నువ్వుగా నువ్వు నేను పడతావు, నువ్వు నేను నేను పడతావు.
నాకు ఒక రాయుడు బెంచ్ ఇప్పుడు నేను
అయ్యో
కాదురా.
ఇది ఇది
నిన్ను సభలోపల
ముసుగాడి ముసుగాడి
తుమారా పాడైపోతుంది.
అమ్మవారు ద్రౌపది దేవి
ఆగే అన్న ఆగే,
గొర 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 గుంజుకొచ్చి
యా
నిన్ను సభ లోపల ప్రజలందరూ చూడంగా, రాజ్యాన్ని రాజులు చూడంగా ద్రౌపదమ్మను వస్త్రాభరణం చెయ్యాలి.
యా
ఆ ద్రౌపదమ్మను నగ్నంగా చూడన్న దుర్మార్గుడు దుష్టుడు పరమ కిరాతకుడు ఎప్పుడో పోతాడు వీడు. అమ్మవారు ద్రౌపదమ్మ నిన్ను సభ లోపల ఓ అయ్యలారా, ఓ ఆచార్యులారా, ఓ కృపాచార్య, ఓ కృపాచార్య, ఓ ఆచార్య,
మేము అసలుకే పోం.
ద్రోణాచార్య.
ఓ ద్రోణాచార్య, తండ్రి, ప్రపంచము లోపల ఒక ప్రపంచము లోపల ఒక ఆడదాని శీలం పోతే పరై ఆడవాళ్ళ భారం పేరట్టుగా నాయనా అని అమ్మవారు చూడు ద్రౌపది దేవి నిండు సభ లోపల కన్నీళ్లు తీస్తున్నది. అయ్యలారా, ఈ శరీరం చూడమ్మని ఆరాటపడుతున్నావయ్యో.
నువ్వు అందంగా ఉన్నవే, నిన్ను నగ్నంగా చూడాలి.
ఏ ఆగే అన్న ఊకే ఊర.
అయ్యా, ఈ అందం ఎల్లకాలం ఉండబోని మనిషి శరీరం ఎప్పటికి ఒకలాగా ఉండబోదు. అందుకొరకే చూడు అవ్వలారో, పచ్చి చర్మము తిత్తి పసలే నీ దేహము, పచ్చి చర్మము తిత్తి పసలే నీ దేహము, లోపల నంతటా రోయ రోత, నరములు శాల్యములు నవరంధ్రముల రక్త మాంసపు కండల మైల తిత్తి, బలమైన ఎండవానల తోర్వలింతైనా తాళలేదు ఆకలికి దాహములకు, సకల రోగములకు సంస్థానమయ్యుండు నిలువద స్థిరమైన నీటి బుగ్గ. బొందిలో బొందిలో నుండి ప్రాణము పోయినాక కాటికే గాని కొరగాదు గవ్వకైనా, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూర. అయ్యా ఈ శరీరం అంటే మా తండ్రి కండలు మాంసము యొక్క శరీరము, ఇది మట్టి శరీరం, ఎన్ని రోజులకైనా ఇది మట్టి లోపల కలవలసిందే.
నీ బుగ్గలు బుర్రలున్నాయా?
అయ్యా ఎర్రటి శరీరము చూసి ఆశపడుతున్నావయ్యో, కానీ ఒకనాటి కాలము లోపల
నీ బుగ్గలు బుర్రలున్నాయా?
నీ బుగ్గలుగా ఉన్నా
నేను పుట్టిన నాడు పుట్టి ఐదేళ్ల పిల్లలయ్యి ఆడుకోవంగా మా తండ్రి నన్ను చూసి బిడ్డ ఎంత ముద్దుగా ఆడుకుంటున్నవే అని ఏ తండ్రి అయినా బిడ్డను దగ్గర తీసుకొని బుగ్గల ముద్దు పెడతాడు. అయినా ఆ తండ్రి ఐదేళ్ల బిడ్డను కావంగానే చదివే బల్లల్ల గురువుకు అప్పగించితే, ఆ గురువు ఒకవేళ పాఠాలు చెప్పినట్టయితే అప్పుడు చెప్పిన పాఠాలు అప్పుడే అప్పగించితే, అయ్యో బిడ్డ ఎంత మంచిగా చదువుకుంటున్నావా అని ఆ గురువు దగ్గర తీసుకొని చెంపలు ముద్దాడుతాడు. అయినా ఒకవేళ ఆ గురువు నుంచి చదువుకొని మేడళ్ళకి వచ్చినాక తండ్రి ఏ బిడ్డకైనా పెళ్లి చేస్తాడయ్యా. పదహారేళ్ల బిడ్డలైనాక బిడ్డకు పెళ్లి చేస్తే కట్టుకున్న భర్త అనేటి వాడు దగ్గర తీసుకొని బిగ్గరలుకొని ఆ భర్త కూడా ముద్దు పెడతాడు. అయినా నీతో అయ్యా నీ తోడబుట్టిన తమ్ముడు, నీ యొక్క అన్నదమ్ములు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవులు, పుత్ర భార్యలు నేను ద్రుపద రాజు పుత్రిక ద్రౌపది దేవిని అగ్గిల పుట్టిన ఆది పరాశక్తి తోటి సమానమయ్యా, నన్ను ముట్టుకుంటారని ఆరాటపడతాను. అయ్యో ఆడదాని శరీరం అంటే ఇంతమంది చవి చూసి చప్పరించిన ఎంగిలి శరీరము పైన ఇంత వ్యామోహం ఎందుకయ్యా?
కానీ నువ్వు ఎంత ముద్దుగున్నవే, నువ్వు ఏమి లాగి ఉన్నవే, నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేది అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే,
ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే,
ఆ నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేది అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
నువ్వు అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
కొంటే చూపుల వాడ కోరిన నగంగ కోరిక నీకెలరా, ఓ పిల్లగా చాలించు నీ మాటరా.
కోరిక నీకెలరా, ఓ పిల్లగా చాలించు నీ మాటరా.
కొంటే చూపుల వాడ కోరిన నడగంగ కోరిక నీకెలరా, ఓ పిల్లగా చాలించు నీ మాటరా.
కోరిక నీకెలరా, ఓ పిల్లగా చాలించు నీ మాటరా.
నా ఊహలారాని నువ్వే నా తోడని పేరు రాసుకున్ననే, కలిసుండే రోజుల్లో నువ్వే నా బంధమని రూపు గీసుకున్ననే.
నిండు పున్నమి వేళ ముందుగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
ఆ సిరికమ్మ మెరపమ్మ సిందేసి ఆడంగా నెమలమ్మ ముత్యాలివే ఓ పిల్ల పాట
పాట కోయిలమ్మవే,
నెమలమ్మ ముత్యాలివే ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
నిమ్మలమ్మ నుంచానివే, పిల్ల పాట కోయిలమ్మవే.
మాటలే మత్తులు సూపుల సూలులు నా గుండెల్లో నా గుండెల్లో గుచ్చకురా ఓ పిల్లగా నన్ను ఎలా చెయ్యకురా.
గుండెల్ల గుండకురా, పిల్లగా నన్నేదో చెయ్యకురా.
మాటలే మత్తులు సూపుల సూలులు గుండెల్లో నా గుండెల్లో గుచ్చకురా ఓ పిల్లగా నన్ను చెయ్యకురా.
గుండెల్ల గుండకురా, పిల్లగా నన్నేదో చెయ్యకురా.
పచ్చి బాల తీరు నీలెంత నవ్వులు ఎంత ముద్దుగున్నావే, నింగిల తారలు తలదించే అందాలు నిన్నెట్లా దేవుడివే.
ముందు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
నాశనం అవుతావు, నాశనం అవుతావు.
అందాల జాబిల్లివే ఓ పిల్ల సన్న సిరిమల్లెవే.
నువ్వు అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
I love you, I love you. నువ్వు లేక నేను లేను. ప్రేమించుకుందాంరా, పెళ్లి చేసుకుందాంరా, కలిసి ఉందాంరా. I love you. ఇగో ఇదిగో బోకే,
ఇవన్నీ వెంకటేష్ గారి సినిమాలే.
ఇగో ఇదిగో బోకే.
ఆ బోకే పట్టుకొని ఎక్కడ తినమన్నారు గాడి?
ఏందిరా
ఆ బోకే పట్టుకొని ఎక్కడ తినమన్నారు?
ఇప్పుడు గా విఐపీలు గా మంత్రులు వచ్చినప్పుడు పదివేల పూలు కనిపిస్తారు చూడు, దాన్ని ఏమంటారా?
అది బోకే.
కొన్ని బోకెకు బోకెకు కట్టలేడు.
మరి బోకే అంటే ఫ్లవర్స్, బోకే అంటేనేమో అడుగు తినేది గిన్నె.
గిన్నె
ఆగో పాపదారి దుష్ట దుర్యోధనుడు నగ్నంగా చూడాలని తమ్మునితోని బట్టలు విప్పు అందంగా
అమ్మవారు చూడు ద్రౌపదమ్మ నిండు సభలోపల ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా,
ఏమిటయ్య పెద్దలారా పెద్దలారా,
ఏమిటయ్యా పెద్దలారా పెద్దలారా,
నా ఏమిటయ్య పెద్దలారా పెద్దలారా,
నా మానవుగా పాడలేరా పెద్దలారా,
నా మానవిగా పాడలేరా పెద్దలారా,
నా మానవుగా పాడలేరా పెద్దలారా,
నా మానవుగా పాడలేరా పెద్దలారా.
మావయ్యా ధృతరాష్ట్ర
నా ఏమిటయ్యా మావయ్యా మావయ్యా,
ఏమిటయ్యా మామగారు మామగారు,
నా ఏమిటయ్యా మామగారు మామగారు,
అయ్యో ఏమిటయ్యా మామగారు మామగారు,
ఏమిటయ్యా మామగారు మామగారు,
నా మామరావు ధృతరాష్ట్ర ధృతరాష్ట్ర,
నా మామరావు రాష్ట్ర రాష్ట్ర,
ఒక ఆడదాని మానవయ్యా మామయ్యో,
ఒక ఆడదాని మానవయ్యా మావయ్యా,
ఒక ఆడదాని మానవయ్యా మామయ్యా,
ఒక ఆడదాని మానవయ్యా మావయ్యా,
అయ్యో మానవల్ల పోయినయ్యా మామయ్యా,
ఆ మానవల్ల పోయినాక మావయ్యా,
నా ప్రాణం ఉంది ఎందుకయ్యా మామయ్యా,
నా ప్రాణము
అయ్యా మామయ్యా,
ఈ ప్రాణం నాకెందుకయ్యా మావయ్యా,
ఈ ప్రాణం నాకెందుకయ్యా మామయ్యా,
మామ నువ్వల్ల చెప్పలేవా మావయ్యా,
మావా నువ్వల్ల చెప్పలేవా మామయ్యా,
మామ నువ్వల్ల చెప్పలేవా మావయ్యా.
అయ్యో నువ్వల్ల చెప్పలేవా మామయ్యా.
మా మామ పెద్దోడు ధృతరాష్ట్రుడు.
కుమారా సుయోధన, ఇక్కడ ఏమి జరుగుతున్నది నాయన?
మావయ్యా
ధృతరాష్ట్ర ఏందిరా
కుమారా సుయోధన, ఇక్కడ ఏమి జరుగుతున్నది నాయన?
డాడీ? మా తండ్రి గుడ్డోడు ధృతరాష్ట్రుడు. నాయన ఏమంటారు నువ్వు డాడీ?
ఇక్కడ ఏం జరుగుతున్నది సుయోధన?
ఇక్కడ ఒక్క సినిమా సినిమా షూటింగ్ పెడతాం, షూటింగ్ ఒక సినిమా షూటింగ్ జరుగుతుంది. వస్త్రాభరణ ద్రౌపది వస్త్రాభరణ జరుగుతుంది డాడీ.
శివ శివ, తప్పు నాయన, అలా చేయకూడదు నాయన, తప్పు నాయన, అలా చేయకూడదు నాయన.
ఆ అలా చేయకుండా అంటే నేను ఎన్ని రోజులు అయ్యే ఈ యొక్క ద్రౌపది అందరూ చూడాలని.
ఆ
అప్పుడు అటువంటి ఒక మరి ధృతరాష్ట్రుడు కన్ను లేని కబోషి, మరి భర్త గుడ్డోడని చెప్పి గాంధారి కూడా నా భర్త లోకాన్ని చూస్తలేడు కాబట్టి నేను కూడా కళ్ళకు గంతలు కట్టుకుంటున్నది.
ఆ ఆ ఆ ఆ
భర్తతోని పాటుగా గాంధారి కూడా కళ్ళకు గంతలు కట్టుకొని కాళ్ళ వేసిందాడా. ఆగు అంతటి సత్యవంతులున్న పవిత్రమైన మన భారతదేశము. ఆ మామేమన్నాడు, ఓ బిడ్డ నేనేం చెయ్యలేను, నీ భర్తలు బానిస అయిపోయింది బిడ్డ, రాజ్యం ఓడుకున్నావు దేశం ఓడుకున్నారు కాబట్టి ఆచార్య కృపాచార్య ఓ ద్రోణాచార్య అని ఎప్పుడు అంటున్నారో ఎవరైనా కానీ తరణాలు కేసిండ్రు. ఆ దుష్ట దుర్యోధనునికి భయపడ్డరు, తరణాల కేసి ఓ బిడ్డ మా దగ్గర ఏమి లేదు, మా ఏమి లేదని చెప్పి వాళ్ళు తరణాల కేసిండ్రు.
సో ఛాయ పిత్త అయిపోవా, టీ టీ బాగా అవుతుంది, రెండు అవుతుంది.
మా చేతిలో ఏమి లేదు బిడ్డ అని ఎప్పుడు అంటున్నారో అమ్మవారు ద్రౌపదమ్మకు అప్పుడు ఎవరు ఏమని అనపోయినప్పుడు ఎవరానికి వచ్చిండ్రు. ఆ అమ్మవారు ద్రౌపది దేవికి గొల్ల గోపాల కృష్ణుడు ఆదికి వచ్చిండు. ఆ ద్రౌపదమ్మకు.
ఆ.